Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు మేకలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు ఉన్నాయి. వాటి డీటెయిల్స్గా ఒకసారి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ పంపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో గత 2 వారాల నుంచి బక్రీద్ కాన్సెప్ట్లో ఈ పొట్టేళ్ళు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీడియోస్ లేట్గా వస్తున్నాయి. చాలా వీడియోస్ ఆగి ఉన్నాయి, తొందరలోనే అప్లోడ్ చేయడానికి ట్రై చేద్దాం మనం. సో ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే ఈ వీడియోలో వచ్చేసి మనకు మొత్తం 27 పెద్ద మేకలు అనేటివి ఉన్నాయండి. మేకల విషయానికి వస్తే 27 మేకలు ఉన్నాయి. 11 పెద్ద సైజు మరకలు అనేసి చెప్పినారండి. పెద్ద సైజు మరక పిల్లలు అనేటివి ఉన్నాయి. 16 పిల్లలు అనేటివి ఉన్నాయి అనేసి చెప్పినారు. అంటే మొత్తం 27 పిల్లల లెక్కకు వచ్చేసాయి అవి. 27 మేకలు 27 పిల్లలు లాగా వస్తాయి. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం కామిరెడ్డిపాడు గ్రామం నుంచి ఈ మొత్తం 27 మేకలు 27 పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. 27 మేకలు ఉన్నాయి. 11 వచ్చేసి పెద్ద సైజు మరకలు అనేసి చెప్పినారండి ఆయన. మరి మరి నోట్ చేశారు. 11 మరకలు ఉన్నాయి, 16 పిల్లలు అన్నట్టు ఉన్నాయి. ఈ మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. జత వచ్చేసి 33,500గా బేరం అనేది చెప్పినారండి. 33,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. Thank you.